ఐపీఎల్ ఆక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది. తొలి సెట్లో అంతర్జాతీయ బ్యాటర్లను వేలం వేశారు. ఇందులో ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ రెండు కోట్ల బేస్ ప్రైస్ తో దిగాడు. మొదట చెన్నై, ముంబై పోటీ పడ్డాయి. ముంబై రంగంలోకి దిగింది. ముంబైతో పాటు ఆర్సీబీ పోరాడింది. ఆరు కోట్లు దాటింది. చివరకు పాట్ కమిన్స్ ధర ఇరవై కోట్లకు పెరిగింది. అంటే అతన్ని ఏ జట్టు కొనుగోలు చేసినా ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా కమిన్స్ నిలవడం ఖాయంగా మారింది. చివరకు హైదరాబాద్ కమిన్స్ ను ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. కెప్టెన్ పాట్ కమిన్స్ తన నాయకత్వంలో ఆస్ట్రేలియాకు మరో ఆరో ప్రపంచ కప్పును అందించాడు. ఫైనల్లో వరుసగా పది మ్యాచ్లు గెలిచిన టీమిండియాను ఓడించి మరీ తన జట్టును విశ్వ విజేతగా నిలిపాడు. ఛాంపియన్ కెప్టెన్ కోసం మొదట చెన్నై, ముంబై పోటీ పడ్డాయి. ముంబై రంగంలోకి దిగింది. ముంబైతో పాటుగా ఆర్సీబీ పోరాడింది. ఆరు కోట్లు దాటింది. చివరకు పాట్ కమిన్స్ ధర ఇరవై కోట్లకు పెరిగింది. అంటే అతన్ని ఏ జట్టు కొనుగోలు చేసినా ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా కమిన్స్ నిలవడం ఖాయంగా మారింది. ఈ క్రమంలో చివరకు హైదరాబాద్ కమిన్స్ను ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది.